తెలంగాణ మాత్రం అనడానికి ఆయనకు నోరు రాదు, రాలేదు కూడా. ఎందుకంటే ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మీ అందరికీ తెలుసు, ఇంట్లో కొంతమంది పాత ఉద్యమకారులు ఉన్నారు, కొత్త తరం విద్యార్థి నాయకులు ఉన్నారు. ఆనాడు ఉద్యమం జరిగేనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో రాజీనామాలు చేయాలంటే BRS Party ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎంపీలు అందరం రాజీనామా చేసినాం. రాజీనామా చేయకుండా పారిపోయిన వాడు ఎవడన్నా ఉన్నాడంటే అది రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రాజీనామా చేయలేదు, ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీనామా చేయలేదు. జిరాక్స్ కాగితం ఇచ్చిండు రేవంత్ రెడ్డి. రాజీనామా చేయాలని ప్రజలందరూ తిరగబెడితే ఇచ్చినట్టే ఇచ్చిండు, కానీ జిరాక్స్ కాగితం ఇచ్చిండు స్పీకర్. ఒరిజినల్ ఇస్తే ఏడ యాక్సెప్ట్ చేస్తాడో, ఎక్కడ మళ్ళా ఎలక్షన్ పోవాలో అని జిరాక్స్ కాగితం ఇచ్చిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. అంటే ఆనాడు ఉద్యమ కాలంలో ఉద్యమకారుల మీద తుపాకులు ఎక్కుపెట్టి రైఫిల్ రెడ్డిగా పేరొందినాడు. ఇవాళ రేవంత్ రెడ్డి ఎన్ని నాటకాలు ఆడినా చరిత్రలో మాత్రం ఆయన తెలంగాణ ద్రోహిగానే మిగిలిపోతాడు. తెలంగాణ ద్రోహుల చరిత్ర ఒక లిస్ట్ అంటూ రాస్తే మొదటి పేరు చంద్రబాబు నాయుడు ఉంటే రెండవ పేరు రేవంత్ రెడ్డి పేరు ఉంటుంది. ఎందుకంటే అది ఎన్నటికీ తుడిచిపెట్టుకోపోలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ఏం చేస్తుందంటే ఈ ఉద్యమాన్ని, మన ఉద్యమ చరిత్రను చిన్నగా చేయాలనో, మన కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేయడం అంటే తెలంగాణ పోరాటాన్ని తక్కువ చేయడం, ఉద్యమ జ్ఞాపకాలను తొలగించే ప్రయత్నానికి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను ఒక విషయం మీకు చెప్పాలి. ఒక ఆఫ్రికన్ రచయిత చినువా అచేది, ఆఫ్రికన్ రచయిత చినువా అచేది, ఆయన ఒక మాట చెప్పాడు. సింహాలు తమ గురించి తాము చెప్పుకోనంత కాలం వేటగాళ్ళు చెప్పే చరిత్రనే నిజమైతది, వేటగాళ్ళు చెప్పే మాటలే చరిత్రగా నిలిచిపోయే ప్రమాదం ఉంది అన్నారు. అందుకే ఈరోజు రేపటి తరం నాయకులుగా, రేపటి భవిష్యత్తు నాయకులైనటువంటి మీరు, మనము మీకు ఒక మాట నేను చెప్పాలని అనుకుంటా ఉన్నా. కేసీఆర్ గారు చేసిన 14 ఏళ్ల పోరాటం, ఆమరణ నిరాహార దీక్ష, దీన్ని భవిష్యత్ తరాలకు మనం చెప్పకపోతే ఈ చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో నడుస్తున్న ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మన చరిత్రను, మన పోరాటాన్ని, మన అస్తిత్వాన్ని దెబ్బకొట్టే కుట్రలు చేస్తా ఉంది. అందుకే మీరు కూడా తెలంగాణ పోరాటాన్ని, తెలంగాణ ఉద్యమ చరిత్రను తప్పకుండా అర్థం చేసుకోవాల్సిందే, మనం ప్రజలకు వివరించాల్సిందే. అందుకే మీరు చూడండి, తెలంగాణ తల్లిని మారుస్తా అంటాడు రేవంత్ రెడ్డి, తెలంగాణ ఎంబులంలో కాకతీయ తోరణాన్ని తీసేస్తా అంటాడు, పాఠ్య పుస్తకాల్లో తెలంగాణ ఉద్యమ చరిత్రను తొలగించే ప్రయత్నం చేస్తుంటాడు, టిఎస్ ను టీజీగా మారుస్తుంటాడు. కేసీఆర్ గారు అద్భుతంగా ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మిస్తే దానికి తాళం వేస్తాడు, కనీసం ఆ విగ్రహానికి పూలమాల కూడా వేయనటువంటి మూర్ఖుడు ఈ రేవంత్ రెడ్డి గారు. కాళేశ్వరం మీద కుట్రలు చేస్తా ఉంటాడు. ఇలా రేవంత్ రెడ్డి మన తెలంగాణ ఉద్యమ జ్ఞాపకాలను, మన అస్తిత్వాన్ని, మన పోరాటాన్ని ఇవాళ కనుమరుగు చేయడానికి కుట్రలు చేస్తా ఉన్నాడు. అందువల్ల మనం రేపటి తరం నాయకులైన మీరు తప్పకుండా మన అస్తిత్వాన్ని మనం కాపాడుకోవాలి. భవిష్యత్ తరాలకు అందించాల్సినటువంటి గురుతరమైన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఎందుకంటే ప్రపంచంలో ఏ ఉద్యమమైనా, ఏ పోరాటమైనా యువతతోనే ప్రారంభమవుతుంది, విద్యార్థులతోనే ప్రారంభమవుతుంది. తెలంగాణ తొలి దశ ఉద్యమం కూడా 1969లో విద్యార్థి ఉద్యమాలతో ప్రారంభమైంది. మలిదశ ఉద్యమానికి ఊతమిచ్చింది, చివరి దశలో అద్భుతమైన పోరాట రూపం కల్పించింది కేసీఆర్ నాయకత్వంలో మన యూనివర్సిటీల్లోని విద్యార్థులే అని చెప్పి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. అందువల్ల ఇవాళ మీరు కూడా రేపటి తరం నాయకులు. కేసీఆర్ గారు ఎంతో మందిని ఆనాటి విద్యార్థి నాయకులను ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా